ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నీ భవిష్యత్తు. ఇద్దరు అంటే ఇద్దరు స్త్రీలు, వారి యొక్క మెయిన్ లక్ష్యం ఏంటి అంటే నిన్ను పతనం చేయడం. కానీ నువ్వు చేస్తున్న తప్పు కూడా ఇదే. వెంటనే నువ్వు అది దిద్దుకోవాలి. V,C అనే అక్షరం ఉన్న వారితో నీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా నువ్వు షాక్ అవుతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ జరుపబడును, స్త్రీ పురుషుల మధ్య కూడా వశీకరణ జరపబడును. ఇది ఇది వందకి వంద శాతం సక్సెస్ఫుల్గా జరపబడునండి. ఈ గురువు గారు వశీకరణలో స్పెషలిస్ట్ అనమాట. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ భవిష్యత్తును ఈరోజు నీ కళ్ళ ముందు ఉంచబోతున్నాను. నీ యొక్క జీవితంలో జరిగే ప్రతి పని గురించి చెప్పబోతున్నాను. అసలు నీ జీవితం ఏ దారిన వెళ్ళబోతోందో కూడా చెప్పబోతున్నాను. ఇలాగే నువ్వు ఉంటే నీ జీవితంలో ఎటువంటి నష్టాలు వస్తాయో కూడా చెప్పబోతున్నాను. ఇప్పుడు పడుతున్న బాధలన్నింటికీ, కష్టాలన్నింటికీ కూడా కారణం ఏంటో కూడా చెప్పబోతున్నాను. ప్రతి నిమిషం కూడా ఏడుస్తూ బ్రతుకుతున్నావు. కళ్ళ నీళ్లు కళ్ళల్లో కుక్కుకొని ఆఖరికి ఆ నీరు కూడా ఆవిరైపోయి కంటి నిండా చుక్క కూడా రావడం లేదు. ఎందుకంటే అంతగా మనోవేదన చెందుతూ ఉన్నావు. చివరికి నీ యొక్క మనోవేదన వల్ల ఫలితం ఏంటి అంటే నీ యొక్క అనారోగ్య సమస్యలు, నీకొచ్చిన మానసికమైన సమస్యలు, నీకొచ్చిన అనేక రకాలుగా నిన్ను ఇబ్బంది పెడుతున్న నీకు నీ ఒళ్ళే సహకరించకపోవడం, అంటే ఏ పని చెయ్యాలి అనిపించకపోవడం, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనిపించకపోవడం, మనసంతా కూడా ఎప్పుడు ఏదో కోల్పోయినట్లుగా అనిపించడం, ప్రశాంతంగా నవ్వలేకపోవడం, హాయిగా నిద్ర నిద్రపోలేకపోవడం, ఇవన్నీ కూడా నీ జీవితంలో అనుభవిస్తూనే ఉన్నావు. బిడ్డ, పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరి ఇంటి నుంచి మరొకరి ఇంటికి వచ్చావు. కానీ ఇక్కడ జీవితం అంతా కూడా వేరుగా నడుస్తూ ఉంది. ఎన్నో ఆశలతోటి, కొన్ని ఆశలను కూడా చంపుకొని పెళ్లి చేసుకొని ఆ తరువాత జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి మనసుకు అనిపించి కొన్ని రకాల పనులు చేయడం కూడా మొదలుపెట్టావు. అన్నీ కూడా మంచి పనులే. ప్రతీది కూడా నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. ఎప్పుడైనా కానీ ఎంత కష్టం చేస్తే అంత ప్రతిఫలం అనేది కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా ఆ మనిషిని వచ్చి చేరుతుంది. కాకపోతే కష్టపడాలి. ఆ కష్టం యొక్క విలువ అనేది నీకు బాగా తెలుసు. నీ జీవితమేమీ వడ్డించిన ఇస్తరి కాదు, అది కూడా నాకు తెలుసు. ఎన్నో కష్టాలతోటి, బాధలతోటి, సమస్యలతోటి, ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో అవమానాలతోటి నీ జీవితాన్ని ముందుకు గడుపుతూ వచ్చావు. ఇప్పటికీ కూడా నీ జీవితంలో కొంతమంది దగ్గర తల దించుకొనే బ్రతుకుతూ ఉన్నావు. ఎవరిని ఏమంటే ఎలా వస్తుందో, ఎలా ఒంటరిగా మిగిలిపోతానో, నాకు అంటూ ఎవరూ లేకుండా పోతారేమో, నాకు సమాజంలో గౌరవం దక్కదేమో, విలువ పెరగదేమో, ఇలా ఎన్నో రకాలైన అనుమానాలతోటి కొంతమంది కింద లొంగుతూ కూడా బ్రతుకుతూ వస్తున్నావు. ఏది ఏమైనప్పటికీ కూడాను బిడ్డ, జీవితంలో కష్టాల విలువ తెలుసుకున్నావు. సుఖాల కోసం కరువాచి కూర్చొని ఉన్నావు. అంతేకాకుండా కొన్ని రకాల వ్యక్తుల యొక్క మనిషి మనస్తత్వాలు కూడా తెలుసుకున్నావు. ఎవరు తెలివిగా ఎదుటి వారితో నడుచుకుంటున్నారో అది కూడా నేర్చుకున్నావు. ఒక్కొక్కసారి తగ్గాలి అని కూడా తెలుసుకున్నావు. ఎవరి కింద తగ్గితే ఏం ఉపయోగం వస్తుందా అని కూడా నేర్చుకున్నావు. అవసరమైనప్పుడు గాడిద కాళ్ళు పట్టుకోవడంలో కూడా తప్పు లేదు అని కూడా నిర్ణయించుకున్నావు. ఇలా తగ్గాల్సిన చోట తగ్గుకుంటూ, అంతేకాకుండా నోరు తెరవాల్సిన చోట నోరు విప్పుకుంటూ, ఇలా జీవితం అనేది కొంచెం ఒడిదుడుకులతోటి, కొన్ని కష్ట సుఖాలతోటి అలా ముందుకు వెళ్తూ వస్తుంది. అయినప్పటికీ కూడాను నీ జీవితాన్ని నువ్వు బ్రతుకుతున్నప్పటికీ, నీ డబ్బు నువ్వు సంపాదించుకుంటున్నప్పటికీ, నీ పనులు నువ్వు చేసుకుంటున్నప్పటికీ, ఈ ఇద్దరి స్త్రీలు నువ్వు ఎప్పుడు ఎలా నాశనమవుతావా, నీకు ఎప్పుడు ఏ అనారోగ్య సమస్యలు వస్తాయా, నీ కుటుంబం ఎప్పుడు చెల్లా చెదురైపోతుందా, నీ జీవితం ఎప్పుడు బట్టబయలవుతుందా అంటే ఎలాగైనా కానీ నిన్ను తప్పుగా నిరూపించాలి అని చెప్పి, నీ మీద లేనిపోని నిందలు వెయ్యాలి అని చెప్పి, నీ మీద నీ భర్తకే చెడు అభిప్రాయాలు కలగాలి అని చెప్పి, నువ్వు లేనప్పుడు నీ భర్తతో వారు ఎన్నో రకాలుగా నీ మీద చాడీలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీ మీద మనసుని విరగతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భార్యాభర్తలన్న తర్వాత కొన్ని రకాల గొడవలు, సమస్యలు అనేవి సహజంగానే వస్తాయి. ఎంతటి గొప్పవారైనా కానీ ఆఖరికి ఈ యొక్క ప్రపంచంలో అధిక ధనవంతులైనా కూడా ఆ దంపతులకి కూడా గొడవలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ ధనం గొప్పేమో కానీ మనుషులందరూ కూడా భగవంతుడికి సమానమే. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు కూడా సహజమే. ఈ యొక్క గొడవలని ఆధారంగా తీసుకొని ఎప్పుడు గొడవ పడతారా, దేని కారణంగా గొడవ పడతారా, దేని కారణంగా నువ్వు బాధపడతావా, ఇంట్లో గొడవలైతే బాగుండు, నీ పిల్లలు ఏదో ఒక చెడ్డ పేరు తెచ్చుకోవాలి, నీ పిల్లల మీద తెలివిలేని వారిగా ముద్రలు వేయాలి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ తొక్కాలి అని చెప్పి ఈ ఇద్దరి స్త్రీలు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కేవలం వారి యొక్క లక్ష్యం నిన్ను పతనం చేయడం మాత్రమే కాబట్టి. నిన్ను పతనం చేయడానికి నువ్వు చేస్తున్న వృత్తిలో కూడా అడుగుపెట్టారు. అక్కడ ఎన్నో రకాలుగా నీ మీద చాడీలు చెప్పారు, నిన్ను తొక్కేయాలి అని చెప్పి చూశారు, నలుగురిలో నిన్ను ఎన్ని రకాలుగానో అవమానించారు, అందరిలో నీ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేటట్లుగా చేశారు. అంటే ఒక చెడ్డ చూపు అనేది వచ్చేలా చూశారు, ఒక తక్కువ చూపు, ఒక రకమైన ఆ హేళన, ఒక రకమైన అంటే గౌరవం లేకుండా అగౌరవం అనేది నీకు ఇస్తుంటే అది చూసి నవ్వుకున్నారు. ఏదైనా కానీ పేరంటం వచ్చినా పెళ్ళి వచ్చినా నువ్వు ఒంటరిగా వెళ్ళి అక్కడ దిక్కు లేని దానిలాగా కూర్చోవాలి, నా చుట్టుపక్కలే వారందరూ ఉండాలి, నాతోనే అందరూ సన్నిహితంగా ఉండాలి అని చెప్పి వారు వారి యొక్క సన్నిహితం పెంచుకోవడం కోసం అవతలి వారి యొక్క కాళ్ళు పట్టుకుంటూ ఉన్నారు. నీ యొక్క వ్యక్తిత్వం వల్ల ఏంటి అంటే కనుక తల్లి, నువ్వు చాలా చాలా ధైర్యవంతురాలివి, చాలా తెలివైన దానివి, చాలా చలాకీ గల దానివి, అందరి యొక్క మనస్తత్వాలని గ్రహించగలుగుతావు. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి వారు ఏ ఆలోచనతో వచ్చారా, ఏ పని గడిపించుకోవడానికి వచ్చారా, వారు ఎందుకు వస్తారు, ఎందుకు వెళ్తారు, నీతో ఏ కారణం ఉద్దేశించి మాట్లాడతారు, అసలు నీతో పలకకుండా ఉండడానికి గల కారణాలు, ఇవన్నీ కూడా నీకు వారి గురించి తెలుసు. అయినప్పటికీ కూడాను నీవు ఇన్ని తెలివితేటలున్నప్పటికీ కూడాను కొన్నిసార్లు కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉన్నావన్నమాట. ఆ తప్పులు ఏంటి అంటే కనుక కొన్ని కొన్నిసార్లు అవతలి వ్యక్తితో కూడా మనకి అవసరాలు రావచ్చు, మరికొన్నిసార్లు యువతల వ్యక్తులతో కూడా అవసరాలు రావచ్చు. నీతో వారికి అవసరం రావచ్చు, వారితో నీకు అవసరం రావచ్చు. కానీ వారి యొక్క తెలివితేటలు ఏంటి అంటే వారి యొక్క అవసరం అనేది నీతో వచ్చినప్పుడు వారి యొక్క అవసరాన్ని వారి నోటితో అడగకుండా ఇండైరెక్ట్గా నీతో చెప్పి డైరెక్ట్గా నువ్వే నీ అవసరాన్ని వచ్చి తీర్చుకో అన్నట్లుగా నీ చేత అనిపిస్తారు. అలా అనిపిస్తారు అని చెప్పి నీకు తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వారి యొక్క అవసరాలు వారు బెట్టుపోకుండా నీ చేత అనిపించే ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు పదే పదే అని వారి యొక్క అవసరాలను తీరుస్తున్నావు. ఇక్కడ అవసరం తీర్చడంలో తప్పు లేదు, కానీ అవసరం తీరిన తర్వాత వారు నీకు ఎంత విలువనిస్తున్నారు, ఆ అవసరం నీ నుంచి తీర్చుకున్నందుకు ఎంత కృతజ్ఞతగా ఉన్నారు అనేదే ముఖ్యం. ఆ కృతజ్ఞతను బట్టే, ఆ విలువని బట్టే మళ్ళీ నీకు వారికి సహాయం చెయ్యాలా వద్దా అనే ఒక అలజడి అనేది మొదలవుతుంది. దీన్ని బట్టి నీ మనసులో ఎన్నోసార్లు అనిపించిన మాట ఏంటి అంటే, మళ్ళీ అవకాశం వస్తే నేను వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా సహాయం చెయ్యను, ఎందుకంటే వారి ద్వారా నేను ఎన్నో రకాలుగా అనుమానాల పాలయ్యాను, అవమానాల పాలయ్యాను, ఎన్నో మాటలని పడ్డాను, ఎంతోమంది చెడు చూపుతోటి, అంటే ఇక్కడ అర్థం ఆ చెడు చూపుకి చులకనగా చూడడం, ఒక రకమైన ఈ అమ్మాయి గెయ్యాలిది, లేదా ఈ అబ్బాయి గెయ్యాలి వాడు, ఈ అబ్బాయి సరిగ్గా చూడడు, ఈ అమ్మాయి సరిగ్గా పట్టించుకోదు కుటుంబాన్ని, అలా ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్ అనేది చెడు ఆలోచన అన్నమాట. ఆ ఆలోచనతోటి అందరూ నిన్ను చూడటం అయితే మొదలు పెట్టారు. దీని కారణంగా వారు అందరితో ఉన్నంత క్లోజ్గా నువ్వు ఉండలేకపోవడం వల్ల నీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, నేను లేచాను, నా పని నేను చేసుకున్నాను, నా పిల్లల్ని నేను చూసుకున్నాను, నా వంట వార్పు నేను చేసుకున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, ఇక నాకు వేరే వారితో ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాను, అనవసరంగా అది ఇది అని చెప్పి సబ్బాయి మాటలు చెప్పే అలవాటైతే నాకు లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ అవతలి వారికి పనులు తక్కువ, ఆలోచనలు ఎక్కువ. ఈ ఆలోచనలు ఎక్కువ అవ్వడం వల్ల లేనిపోని మాటలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఉన్నవి లేనివి అన్నీ కూడా పుట్టించుకుంటూ ఉన్నారు. ఇలా పుట్టించుకోవడం వల్ల నీ యొక్క బంధుమిత్రులలో, అంటే ఇద్దరికీ కలిపి ఎవరైతే బంధువులు ఉంటారో ఆ బంధువులలో వారు నీ గురించి నెగిటివ్గా చెప్పడం మొదలుపెట్టారు. ఇంట్లో సరిగా పట్టించుకోదు, ఇల్లు చూసుకోదు, పిల్లల్ని చూసుకోదు, వంట వార్పు చేయదు, ఏ పని చేయదు, పెద్దవాళ్ళకి విలువ ఇవ్వదు, మా అత్తకి విలువ ఇవ్వదు, నాకు విలువ ఇవ్వదు, ఇలా రకరకాలుగా మమ్మల్ని ఇంట్లో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంది, ఇలా ఎన్నో రకాలుగా మాటలు అనేవి నీ మీద పుట్టించారు. ఈ విధంగా పుట్టించి చెప్పడం వల్ల నువ్వు మళ్ళీ వారికి వెళ్ళే చెప్పి అవకాశం అనేది నువ్వు కల్పించుకోలేకపోవడం వల్ల ఇవన్నీ కూడా అవతలి వారు నిజమే అని నమ్మి నువ్వు ఒక గరానా మనిషివి, నువ్వు ఒక పొగరుబోతు మనిషివి అన్నట్లుగా నిన్ను చూడటం అయితే మొదలుపెట్టారు. ఇక్కడ తప్పెవరిది? వారిది. కానీ ఏ యొక్క అంటే నిజాలు, ఏ యొక్క ఇది లేని నువ్వు మాత్రం తప్పుగా మిగిలిపోయావు. అయితే వీటన్నింటినీ కూడా ఎలా ఎదుర్కోవాలి? ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఎవరు అన్న విషయానికి వస్తే కేవలం ఆ ఇద్దరు స్త్రీలే. మరి ఈ సమస్యల నుంచి ఎలా బయటికి రావాలి అంటే నువ్వు వారిని మొదట పట్టించుకోవడం మానేసేయాలి. వారు తెలివితో ఒక అడుగు ముందుకు వేస్తే నీ తెలివితేటలతో నువ్వు పది అడుగులు ముందుకు వేయగలగాలి. వారు నీ గురించి చెప్పేలోపే ఎక్కడ అవకాశం వస్తే అక్కడ నువ్వు వారి యొక్క అంటే వారు నీ పట్ల ఉండే ప్రవర్తనను అవతలి వారితో చెప్పుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల నీకు కూడా కొంత పరిచయాలు అనేవి, అంటే ఇంకా నువ్వు చిన్నపిల్లవి కాదు, నీకంటూ పెళ్ళయి కొన్ని సంవత్సరాలైతే గడిచిపోయింది. కాస్తంత నలుగురితో మాట్లాడే తెలివితేటలు నీ దగ్గర ఉన్నాయి. అలా ఉన్నప్పటికీ కూడాను వాటిని ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, అవసరమైనప్పుడు ఎలా బయట పెట్టాలి అనేదే నీకు ఇప్పటికీ కూడా తెలియడం లేదు. ఇప్పటికైనా కానీ అవన్నీ తెలుసుకొని వాటన్నింటినీ కూడా బయటపెట్టి జీవితంలో ఎలా తెలివిగా ముందడుగు వెయ్యాలి అనేది నువ్వు నేర్చుకోవాలి బిడ్డా. కనుకనే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ పతనం కోసం చూస్తున్న ఆ స్త్రీల పేర్లు మొదటి అక్షరం వీది, ఇంకా వచ్చేసి రెండవ స్త్రీ యొక్క మొదటి అక్షరం సి. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా నీ జీవితంలో ఎన్ని రకాలైన అవకాశాలు వారికి ఉపయోగకరంగా వస్తున్నాయో అన్ని రకాల అవకాశాలను ఉపయోగించుకొని నిన్ను తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. కానీ నువ్వు వారి యొక్క ఆ ఆలోచనలలో, వారి యొక్క మాటలలో పడిపోయి నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడాను మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉన్నావు. కాబట్టి నువ్వు చేస్తున్న తప్పు నీకు నువ్వు మోసపోవడం, నిన్ను నువ్వు మోసం చేసుకోవడం. ఇప్పటికైనా తెలివితేటలతో బయటికి వచ్చి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ధైర్యంగా ఉండాలి, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఎలా ఎదుర్కొని బయటికి రావాలి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకొని జీవితంలో అడుగు ముందుకు వెయ్యి. ఎప్పుడూ కూడా నాలుగు గోడల మధ్యనే ప్రపంచం అనుకోకు. ఒక్కసారి బయట ప్రపంచంలోకి వచ్చి చూడు, జీవితంలో ఎన్ని రకాల మార్పులు అనేవి చోటు చేసుకుంటాయో బిడ్డా.
అప్పుడప్పుడు ఒకరి కింద తగ్గటం అనేది మంచితనమే. కాకపోతే ఆ తగ్గటాన్ని అవతలి వారు అలుసుగా చూసుకొని నిన్ను తొక్కేయాలని చెప్పి చూస్తే మాత్రం వారికి కొంచెం ఛాన్స్ కూడా నువ్వు ఇవ్వకూడదు. ఇదంతా కూడా నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారానే జరుగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క ఆలోచనలన్నింటికీ కూడా అడ్డుకట్ట వేసే అంత గొప్ప తెలివితేటలు నీలో రావాలి. అలా రావాలి అంటే నువ్వు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్గా ఉంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా మానసికమైన అనారోగ్య సమస్యలు అంటే చీటికి మాటికి కంగారు పడిపోవడం, బాగా చిన్నదానికి పెద్దదానికి కోపం తెచ్చేసుకోవడం, యాంగ్జైటీ వచ్చేసేయడం, కోపంగా ఆవేశంగా మాట్లాడేసేయడం, ఆలోచన తగ్గి మాట్లాడటం, అవతలి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుతున్నావో కూడా తెలియకుండా మాట్లాడేసేయడం, ఇలా ఉండకూడదు. మనిషి నిదానంగా ఉండాలి. ఒక నిమిషం ఆలోచించుకొని మాటను వివరంగా వినిపించాలి. ఆ మాట వివరణలో నీ యొక్క తెలివితేటలు అవతలి వారికి కనిపించాలి. నువ్వు ఎక్కడా కూడా తగ్గవు, ఎక్కడా కూడా లొంగవు అని చెప్పి నీ మాటల రూపంలోనే అవతలి వారికి అనిపించాలి. నిన్ను చూస్తే మళ్ళీ నీతో మాట్లాడితే వారికి ఒక రకమైన భయం అనేది ఏర్పడాలి. నిన్ను ఎక్కడ తొక్కుతూ వచ్చారో అవి అన్నీ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా వాటిని దెప్పుతూ ఉండాలి. అలా చేయగలిగినప్పుడే అటువంటి దుర్మార్గుల యొక్క ఆట కట్టించిన దానివవుతావు. కాబట్టి ఇప్పుడైనా తెలుసుకొని కాస్త సమాజంలో అప్డేట్ అయిన ఈ జనరేషన్లో ఎలా ఉండాలో నేర్చుకొని బ్రతుకు. ఎప్పుడూ కూడా బావిలో ఉన్న కప్పలాగా నేను ఆ మాట వచ్చినప్పుడు ఆ టైంలో అనేయాల్సిందే, అనకుండా ఉండిపోయానే, అంటే బాగుండేదే, మళ్ళీ అవకాశం వస్తుందిగా అప్పుడు అంటాను, ఇటువంటి మాటలన్నింటినీ తీసి పక్కన పెట్టు. ఎప్పుడు ఎవరికి ఎలా ఏ మాట అప్పచెప్పాలో అలాగే అప్పచెప్పాలి. ఇప్పుడున్న ఈ యొక్క ఈ ప్రపంచంలో మారిన పరిస్థితులను బట్టి ఎవరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమను చూపించుకోవడం లేదు. ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటున్నారు. అలా అని చెప్పి నీ మంచితనాన్ని నేను పక్కన పెట్టమని చెప్పి చెప్పడం లేదు. కానీ నిన్ను ముంచెయ్యాలి అనుకునే వారిని మాత్రం ఖచ్చితంగా నువ్వు పక్కన పెట్టే తీరాలి. వారు నీతో ఏ అవసరాల కోసం వాడుకుంటున్నారో నీకు వారితో అవసరాలు వచ్చినప్పుడు నువ్వు వాడించుకోవాలి. వారు నీకు తీర్చనప్పుడు నువ్వు కూడా తీర్చకూడదు. బిడ్డ, ఇవన్నీ కూడా సహజంగా నువ్వు తెలుసుకోవాలి. కొన్ని అనుభవాల ఆధారంగా నేర్చుకోవాలి. అప్పుడే జీవితం అనేది నీకు అందంగా మారుతుంది. అలా ఎప్పుడూ కూడా కోల్పోయిన దానిలాగా మనస్సుని కష్టపెట్టుకుంటూ నిన్ను నువ్వు నష్టపరుచుకుంటూ నాలుగు గోడల మధ్య అతి ఆలోచనలతోటి బ్రతకవద్దు. నీ పని మీద నువ్వు శ్రద్ధ పెట్టి ఆ శ్రద్ధను ఇంకాస్త ఎక్కువగా కష్టపడి పెంచుకొని నీ పనులలో నీకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు నిన్ను చూసి, నీ పనిని చూసి, నీ వెనుక ధనాన్ని చూసి అందరూ నీ చుట్టూ తిరుగుతారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ యొక్క ఈ స్త్రీల నుంచి కాస్తంత ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఇది ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేసినా నీ భవిష్యత్తు మీద దెబ్బ కొడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో చాలా ఆంతర్యం ఉంది. ఇది అర్థం చేసుకోవాలే కానీ ప్రతి కుటుంబానికి కూడా ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ సందేశం మీ కుటుంబంతో కూడా ముడిపడింది అని చెప్పి అనిపిస్తే కింద హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి, లేదా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి, లేదా ఎస్ అని చెప్పైనా టైప్ చేయండి. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేసి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.